హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో భోగి ముగ్గులు చూడండి.
చలి నీకు చైలు.
మా నాయనమ్మ ఈడ గొబ్బిళ్ళు పెడుతుంది చూడండి. గొబ్బెమ్మను తయారు చేస్తున్నారు. ఇప్పుడు మా గల్లీలో ముగ్గులు చూద్దాం రండి.
మా ఫోన్ అంటుమా.
చూడండి ఫ్రెండ్స్, మా గల్లీలో ముగ్గులు బాగున్నాయి కదా చూడండి. అందరూ ముగ్గులు వేశారు, అందరూ గొబ్బిళ్ళను పెట్టారు.
చూస్తున్నారా? ఆయన గుర్తుతున్నారు.
చూడండి ఫ్రెండ్స్, కలర్ఫుల్గా ఉంది కదా చూడండి. ఇది చూడండి, బాగున్నాయి కదా ఫ్రెండ్స్. హ్యాపీ పొంగల్ పిచ్చుకలతో చేశారు. ఇంకా ఇంకా చాలా ముగ్గులు ఉన్నాయి, చూద్దామా? చూడండి, మా టీచర్ వాళ్ళది. మా నాని గొబ్బిలు మళ్ళీ పెడుతుంది చూడండి.
వేసిందా పక్క? వేయలేదుగా. వేసావా?
ఏంటిది?
ముగ్గు పెట్టచ్చు. వెయ్యి.
పూలు చల్లుతా.
చల్లు.
నేను చల్లుతా.
చల్లుపు.